నమస్కారం ప్రజలారా. మా నాన్న ముఖ్యంగా ఓడిపోవడానికి గల కారణం ఎవరు అంటే వాళ్ళు ముందెనకలోనూ ఉండేటువంటి వ్యక్తి ఎవడంటే వేణుస్వామి. అదే వేణుస్వామి నిన్న ఒకసాట ఒక పని చేస్తా దొరికినాడు. అది ఇప్పుడు వీడియోలు నుంచి వచ్చి అన్ని వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఇంకెవరూ పట్టించుకోలేదులే నన్ను, ఇటన్నా మళ్ళీ ఎవరో ఒకరు మళ్ళా ట్రోల్ చేసేవాళ్ళు లే అంటా ఉంటే సీమరాజా మళ్ళీ అక్కడ మాట్లాడతాడు నా గురించి అంటే నేను మాట్లాడకూడదు అనుకున్నా. వాస్తవంగా వాడి గురించి ఎందులే మాట్లాడేది డెకాయిట్ గాడు అనుకున్నా. కానీ నేను అది చూసిన తర్వాత ఈరోజు పొద్దున్నే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఒక పోల్ అయితే పెట్టినా. ఏం పెట్టినానంటే వేణుస్వామిని ఒకసారి కలుద్దామా అన్నిటి పెట్టా. అన్నిటి పెడితే కలుద్దాం అనేసి 79% అవసరం లేదని చెప్పి 21% 10,000 ఓటింగ్ వచ్చింది. 10,000 ఓట్లు వచ్చినాయి గంటకు. సరే ఇంక నేనేం చేయాలి ఇప్పుడు? 79 మంది కలసాలన్నప్పుడు తప్పకుండా ఒక చిన్న వీడియో విశ్లేషణ కూడా మనం కూడా చేద్దాం. అదేవిధంగా చూస్తే అది ఏందనేది ఫోటోలు కూడా ఒకసారి చూద్దాం ఉండండి. వేసాడు, గ్లాసులో ముందేసాడు, ముందు పక్క చికెన్ పెట్టుకున్నాడు, కలుపుతాడు బిడ్డంగా. అదో చూడండి. నేను చెప్పేది కాదు, ఇది బ్రహ్మాండంగా వైరల్ అవుతాయి రాత్రి నుంచి ఇక్కడ. అది ఆయన పప్పు లేదంటే ఉంటే ఎవరినో ఒకరిని పట్టేదానికి ఏమన్నా మందల్లో ఉన్నాడా ఏంది కథ, ఇంకేమైనా పూజలు చేస్తాడు, పూజలు చేసినా అంటే మనకు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగిపోతాయి, ఇంకేం మార్పే ఉండదు. ఈయన పూజలు చేశాడంటే మనకు సకల ఏదో సర్వరోగ నివారణ అన్నట్టు ఏదో అంటారు కదా, మనకు అంత పెద్ద పెద్ద మాటలు రావు, కాస్తో ఇసుకేస్తో వస్తాయి కాబట్టి మనం అంత దూరంగా మాట్లాడలేం. ఎందుకంటే ఇప్పుడు వేణుస్వామి వేసాడు, కలుపుకున్నాడు, బ్రహ్మాండంగా పని జరుగుతూ ఉన్నది. సరే ఒక వీడియో కూడా వచ్చింది, అది కూడా చూద్దాం ఉన్నాడు బా. ఎందుకు ఇంకా ఇందో చూడండి వీడియో కూడా ఇందోయా బ్రహ్మాండంగా మంచి, ఎంత కాస్ట్లీ కదా, మనిషే కాస్ట్లీ, కాస్ట్లీ బ్రాండ్లు, కాస్ట్లీ ముందు. ఈయన పసుపు చొక్కా వేసుకున్నాడు, ఇంకెవరిని ఏమన్నా అంటారు ఏమోనని తెలుగుదేశం వాళ్ళు చొక్కా వేసుకున్నాడు. సరే ఓకే, నేనేమంటానంటే ఇప్పుడు పసుపు చొక్కా వేసాడు, మాట్లాడుతున్నాడు, అంతా ఇది పెట్టుకున్నాడు, మంచింగ్ గించింగు బ్రహ్మాండంగా మందలు చేశాడు. సరే ఇప్పుడు నేనేమంటానంటే పసుపు చొక్కా వేసుకున్న దానికి గల కారణం ఏంది అంటే తెలుగుదేశంలో ఏమన్నా పోతున్నావా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమన్నా నీతో ఏమన్నా ఇటు చెప్పినారా, నువ్వు పసుపు చొక్కా వేసుకొని నువ్వు ఒకసారి కనపడు బయటని, ఏంది కథ? ఈ మేర ఆడగడ చక్కగా చూస్తాడేమో చూడు, ఎట్ట చూసేది తెలియదు. ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు ఈయన కాడిపి అందరూ కూడా కాళ్ళు మొక్కుతారు. నేనేమంటానంటే అయ్యగారు కానీ గురువుల్ని కానీ పూజారులు కానీ అది వాళ్ళని కనపడితే మీరు నమస్కరించుకొని దేవుడికి భయపడండి, ఇట్లాంటి డకాయట్లకు కాదు అని నేను తెలియజేస్తా ఉన్నా. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, వేణుస్వామికి ఏది ఎప్పుడు ఏమి జరిగినా కూడా నేను ఉంటా ఆడ. ఇప్పుడు స్వామికి డ్యామేజ్ జరిగింది, స్వామికి డ్యామేజ్ జరిగింది కానీ నేను ఉండా. అవును మా వాడు డెకాయిటే, మా వాడు తాగుబోతాడు, మా వాడు మాంసం తింటాడు, మా వాడికి రకరకాల అలవాట్లు ఉన్నాయి. అయితే ఏమి ఇప్పుడు వాడు మీరేమో పోయావు మా వాడి కాడికి పోయి కాళ్ళేమో పట్టుకొని నమస్కారం చేస్తున్నారు కదా, మా వాడు ఎంత డెకాయిట్ అయినా కూడా మా వాడి కాడికి పోయి ఇది చేస్తున్నారు. ఇంకొక ఆమె ఉన్నది, ఒక ఆమె జర్నలిస్ట్ పేరుతో, జర్నలిస్ట్ ముసుగులో ఆమె మా వాడికి అంతా కూడా మంచి చెడ్డ అన్నీ చూసుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉండేదానికి గల కారణం ఎవరంటే ఆ జర్నలిస్టే. ఆ పేరు వాడు మీకు తెలుసు, అది పేరు కూడా మీకు తెలుసు. మీకు తెలిసిన పేరు అయితే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి.
మీకు ఎంతవరకు అర్థమైందో నేను కూడా ఆలోచన చేసుకుంటా ఒకసారి అని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ వేణుస్వామి ముందు కొడతాడు, ఓడి తాగుతాడు, ఓడి తాగుతాడు, ఇబ్బందిలే. అది ఆయన డబ్బుతో ఖర్చు పెట్టి తాగడు, ఎవరున్నా పోచే తాగేటువంటి వ్యక్తి మా వేణుస్వామిని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇక ఓన్లీ పరిశ్రమలకు సంబంధించి ఇండస్ట్రియల్ రేట్లు వాళ్ళకు సంబంధించి ఎవరైతే ఇండస్ట్రియల్గా ఉన్నారో వాళ్ళు బాగా ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళను, అదేవిధంగా మంచి మంచి వాళ్ళను గట్టి రాజకీయాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు రాజకీయంగా మేము ఎదుర్కొన్న దెబ్బలు మాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రాజకీయ జ్యోతిష్యం కానీ రాజకీయాలకు సంబంధించినటువంటి కానీ మా వేణుస్వామి మాట్లాడడం, ఎందుకంటే తగిలిన దెబ్బలు అటువంటివి కదా. ఇప్పుడు ఆ విధంగా దెబ్బలు తగిలినా ఇంకేదన్నా మాట్లాడినామంటే ఇంకోసారి ఇప్పుడే కొడతారని ఆలోచన చేసుకొని భయపడతా భయపడతా తిరిగేటువంటి పరిస్థితుల్లో వేణుస్వామి గారు ఉన్నారు కదా. అదేవిధంగా చూసుకుంటే ఆడవాళ్ళని ఎంతమందిని ఇది చేశాడో మనకు తెలుసు. రకరకాలైనటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు వచ్చినా కూడా ఏ విధంగా ఈయన సాల్వ్ చేస్తాడనేది తెలుసు. అన్నీ చూసుకుంటాడు. సరే, ఏది ఏమైనప్పటికీ 2000 చిల్లరలో ఆ డేట్ చెప్పను, ఆ డేట్ నుంచి మళ్ళా రాజకీయం అయితే మొదలు పెడతాడని తెలియజేసుకుంటూ, ఆ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో లేడీ జర్నలిస్టు, ఆ జర్నలిస్ట్ మీకు తెలిసినట్టయితే ఆమె పేరు కామెంట్లు చేయండి. వేణుస్వామి స్థాయిలో ఉండడానికి కారణం ఆ యాంకర్, అదే ఆ జర్నలిస్టు, ఆ లేడీ జర్నలిస్టే ఆమె ఎవరో తెలిస్తే మీరు ఒకసారి తప్పకుండా కామెంట్లు తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.